ఈ వీడియో మనకు నెల్లూరు సిటీ నుంచి బ్రదర్ నరసింహ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు 3 మంచి కత్తికాళ్ళ పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పసిమిగల కాకినెమలి. దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే 13 నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 5,000 రూపాయలుగా చెప్పారండి. ఇక రెండో పుంజు యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది Pettamaru. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23, బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే 14 నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 6,000 రూపాయలుగా చెప్పారండి. ఇక మూడో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకినెమలి. దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 24, బరువు చూసుకున్నట్లయితే 4 కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే 14 నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 6,000 రూపాయలుగా చెప్పారండి. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే నెల్లూరు నుంచి విశాఖపట్నం వరకు అలాగే హైదరాబాద్ వరకు కూడా పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.